అధికారం వచ్చిన తర్వాత చూపించేందుకు కూడా మీరు కూడా సిద్ధంగా అండి, కాసుకోండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, ఈరోజు వెనక నుండి చాలా రెచ్చగొట్టి మాటలు మాట్లాడుతూ వాళ్ళు కూడా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు, వాళ్ళ స్థాయికి మించి మరీ మాట్లాడుతున్నారు. వీళ్ళు ఈరోజు తరిమి తరిమి కొడతామని అంటున్నాడే ఈశ్వర్, ఎక్కడి నుంచి తరిమి కొట్టింటే నువ్వు ఎక్కడికి వచ్చినావు, ఇక్కడ నుంచి తరిమి కొడితే ఎక్కడికి వెళ్తావు అన్నది కూడా ఒకసారి ఆలోచన చేసుకో. మేమే తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం లేదు, ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయినారు. ఈ రోజు రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామానికి వెళ్తుంటే మహిళలు పెద్ద ఎత్తున ఆ రచ్చబండ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అభివృద్ధి గురించి చెప్తావా? ఇంకా అభివృద్ధి మీరు మూడు సార్లు గెలిచి ఒకసారి మినిస్టర్ అయినా చెయ్యలేని అభివృద్ధిని నాన్నగారు ఒక్కసారి ఎమ్మెల్యే చేసి చూపించినాడు. కావాలంటే ఎక్కడెక్కడ ఏమేమి అభివృద్ధి జరిగిందో తీసుకుపోయి నన్ను చూపిస్తా. నువ్వా క్వశ్చన్ వేసేది? ప్రశ్న వేస్తున్నానంట. ఫస్ట్ సరిగ్గా నిలబడి మాట్లాడడం నేర్చుకో, తర్వాత నువ్వు ప్రశ్న లేదు, దానికి ఆన్సర్లు ఇచ్చేకి ఎవరు రెడీగా లేదు. నిన్న కూడా నీ అంతకు నువ్వు రెచ్చగొట్టి ఈ ఈ విషయానికి ముందుకొచ్చేలా చేశావు. కాబట్టి ఆలోచన చేసుకో. రాబో రోజుల్లో ఖచ్చితంగా మరి వ్యతిరేకత ఇంకా తీవ్రమయ్యే అవకాశం ఉంది. మీకు ఇంకా రెండేళ్ల సమయం ఉంది కాబట్టి అంత లోపల సరి చేసుకుంటారో లేదు మేము ఇదే ధోరణితో ముందుకు పోతాము అంటే సినిమా చూపిస్తానన్నావు. సినిమాలు మా వాళ్ళు కూడా రెడీగా అప్పుడే దిగినారు సినిమాల్లో. మా మామే ఉన్నారు, దిల్రాజు మామ. మనం ఏ సినిమా కావాలంటే ఆ సినిమాకి రెడీగా ఉన్నారు. నువ్వు సినిమా చూపిస్తావు, కానీ మా వాళ్ళు దాన్ని ఎప్పుడు రిలీజ్ చేయాలో అప్పుడు రిలీజ్ చేసి మా వాళ్ళ సినిమాలు కూడా మీకు చూపిస్తారు. మీ సినిమాల్ని ఎట్లా ఫ్లాప్ చేయాలో కూడా మా వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈ సినిమా డైలాగుల వల్ల రెచ్చగొడితే రెచ్చిపోయే వాళ్ళు లేరు, భయపడే వాళ్ళు అంతకంటే లేరు అనేది ఒక్కసారి ఆలోచన చేసుకో. వెనకుండే వాళ్ళకు కూడా చెప్తున్నాము, ప్రతిదీ కూడా నోట్ చేసుకుంటాము, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు వాళ్ళు ఈ రోజు ఇక్కడ పోటీ చేసి గెలిచిండొచ్చు, నెక్స్ట్ ఇక్కడ ఉంటారో లేదో కూడా తెలీదు. వాళ్ళని నమ్ముకొని మీరు రాజకీయం చేసి రెచ్చిపోయి మాట్లాడితే ఆ రోజు మా కార్యకర్తలు, నాయకులు మేము ఆపినా ఆపే పరిస్థితి ఉండదని చెప్పేసి కూడా గుర్తు చేసుకోవాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. చివరిగా ఎదిగే వయసు, ఇంకా చిన్న వయసు, ఖచ్చితంగా భవిష్యత్తు ఉంది. నా తరపు నుంచి కూడా నీకు ఆల్ the best చెప్తాను. ఇప్పటి నుంచి మాటలన్నీ సరి చేసుకొని మట్టసంగా మంచి లీడర్గా ఎదుగు. అంతేకాని అనవసరంగా రెచ్చ రెచ్చగొట్టి చేసే మాటలు చేస్తే మాత్రం ఊరుకోము అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ ఒక్క కార్యకర్తకు కానీ నాయకునికి కానీ ఏ చిన్న ఇబ్బంది కలిగినా నిమిషాల్లో మా కుటుంబము, మా నాన్నగారు, మేము అందరూ ఖచ్చితంగా నిమిషాల్లో అక్కడ ఉంటాం, గుర్తుపెట్టుకో. ఇప్పటికే సమయం చాలాసేపు అయింది కాబట్టి ముఖ్య విషయాలను పక్కన పెట్టి ఈ విషయాలన్నీ మాట్లాడాల్సి వచ్చింది. మరి ఏదైనా తప్పు మాట్లాడింటే నన్ను క్షమించండి. మేము రెచ్చగొట్టేవి చేయాలనుకుంటే చెప్తే నిమిషాల మీద అందరూ రెచ్చిపోయేకి రెడీగా ఉంటారు. మేము మీలాగా ఎప్పుడు పడితే అప్పుడు మాటలు వేస్ట్ చేసుకోము. మాకు అవసరమైనప్పుడు, ఆ సిచ్యువేషన్ ఎదురైనప్పుడు ఎవరు ఎక్కడ ఎట్లా వచ్చి ఏ రకంగా పోరాడాలో మా వాళ్ళందరికీ తెలుసు. మేము ఈరోజు గలాట్లు లేకోకుండా ఉంది అంటే ఎవరి మీద కేసులు పెట్టలేదంట. కేసులు పెట్టినా కూడా మా వాళ్ళని రెచ్చిపోవద్దండి, మన టైం వస్తుంది అని చెప్పి ఆపినందుకు ఎంతో ఓర్పుతో ఈరోజు ఇంకా ఉన్నారంతా. ఒక్కసారి ఆ ఓర్పును పరీక్షించి ఇంకా ఎక్కువ చేస్తే, హద్దులు మీరి ప్రవర్తించినా మాట్లాడినా ఆ ఓర్పును దాటి ఒక్కసారి నాన్నగారు సైగ చేస్తే అది ఎంత దూరం పోతుందో ఆలోచన చేసుకోండి. ఖచ్చితంగా వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళ కార్యకర్తల నాయకుల్ని మరి ఉన్నన్ని రోజులు కాపాడుకోగలరేమో కానీ రేపు అధికారం వచ్చిన తర్వాత మాత్రం ఏ ఒక్కరిని కూడా అనవసరంగా ఎవరిని.